నమస్తే గాయ్స్ అందరికీ. ఈ వీడియోలో కువైట్లో ఏసీ టెక్నీషియన్కి ఎంత శాలరీ ఇస్తారు, అలాగే కంపెనీ ద్వారా వచ్చే డ్రైవర్కి ఎంత శాలరీ ఇస్తారు అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చూసేయండి లాస్ట్ వరకు వీడియో. ఇక కంపెనీ పేరు వచ్చి కోలెక్స్ కంపెనీ. డ్రైవర్కి వచ్చి 200 దినార్ల జీతము, టెక్నీషియన్కి వచ్చి 220 దినార్ల జీతం ఇస్తుంది. రూమ్ ఇస్తుంది, ఫుడ్ ఏమి ఇవ్వదంట కంపెనీ. 8 గంటలు అయితే డ్యూటీ చేయాలంట. ఫ్రైడే ఫ్రైడే హాలిడే ఉంటుందంట. ఇంకా ఈ కడగడానికి వచ్చినప్పుడు ఈ మిషన్లో కంప్రెషర్లో ఏదన్నా పోతే, ఏదన్నా మిషన్లో పాడిపోతే వీళ్ళ మీదే వేస్తారంట. వీళ్ళైతే జాగ్రత్తగా అనేది పనిచేయాలి. ఎందుకని చెప్పి మోటార్కి అయితే కవర్ కట్టినారు, వాటర్ తడిచి పోకుండా ఉండేదానికి. ఇక ఈ మిషన్లన్నీ కడిగేదానికి అయితే వీళ్ళకి 3 అవర్స్ అయితే టైం పట్టింది. మధ్యలో అయితే ఇలా కంపెనీది కాకుండా మామూలుగా ఏసీ ఉంటే అది ఒకటి క్లీన్ చేసినారు. క్లీన్ చేసిన దానికి మా కోటి అతను అయితే 5 దినాలు అయితే డబ్బు ఇచ్చినాడు వీళ్ళకి. ఏసీలన్నీ కడిగేసిన తర్వాత అయితే అన్నీ ఇలా అయితే ఉన్నాయి, నీట్గా అయితే కడిగేసినారు వీళ్ళైతే. ఇంకా ఇవి వచ్చి ఫ్రీ సర్వీసింగ్. ఈ కంపెనీ ఫ్రీ సర్వీసింగ్ ఉంటే ఫ్రీ సర్వీసింగ్ చేస్తుంది, లేదని అంటే ఒక్కొక్క మిషన్ క్లీన్ చేసిన దానికైతే 15 దినాలు కట్టాలంట. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.